హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే చాలా ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది అస్సాంలో సిబ్సాగర్లో. ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. ఈ ఓనర్ గారికి అయితే మన నమత కుటుంబ సభ్యులు చాలా హెల్ప్ చేశారు. మెయిన్ యాకోబ్ గారు, మీరు చేసిన సహాయానికి ధన్యవాదాలండి. ఇటువంటి ఏ ఓనర్కి జరగకూడదని కోరుకుంటున్నాం. నమత యూనియన్ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే మనం రావులపాలెం అయితే రీచ్ అయ్యాం. కానీ మనకి పార్టీ మన ముందర రెండు బళ్ళు ఉన్నాయి. దాని కారణంగా మన బండి అయితే మార్నింగ్ అయితే అన్లోడ్ అవుతుంది అని చెప్పారు. ఇప్పుడైతే మనం నైట్ అయితే ఎక్కడ ఉండాలి, మనం రావులపాలెం హెచ్పి బంక్ ఆపోజిట్ మన అన్లోడింగ్. ఈ బంకు వెనకాల అయితే మన బండి అయితే పార్క్ చేస్తాం. ఆ బ్లూ సైడ్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ అయితే మన బండి ఉంది. మనం అయితే మన బండి అయితే అన్లోడ్ అవుతుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం. బండి అయితే ఇది అన్లోడ్ అవుతుంది. మనం అయితే ఇక్కడైతే టీ తాగడానికి అయితే వచ్చాం. అయితే మనం బండి అన్లోడింగ్ అవ్వాల్సి పాయింట్ అండి. ఇప్పుడైతే మన BHIMAVARAM బండి అయితే ఒకటి అన్లోడ్ అవుతుంది. ఈ రోజు అన్లోడ్ అయిపోతే కనుక రేపు మన బండి అన్లోడ్ అవుతుంది. ఇదే పాయింట్ లో మనం తీసుకొచ్చి పెట్టాలి రావులపాలెం. యూట్యూబ్ మన బండి అయితే ఇక్కడ అన్లోడ్ అవుతుంది అండి రేపు. ఇదైతే మన BHIMAVARAM బండి అయితే ఒకటి అన్లోడ్ అవుతుంది. సుబ్రహ్మణ్యం రాజు గారి బండి అండి ఇది, మన BHIMAVARAM బండి. ఈయన ఆయన డ్రైవర్ గారండి.
వచ్చండి
అండి ఇంటికి ఇప్పుడు ఇప్పుడు బయలుదేరిపోతారు అయితేనే.
ఇంటికి వెళ్ళి వెళ్తారు. ఇప్పుడు అన్లోడ్ అవ్వాలి.
అదే బండి అన్లోడ్ అయ్యాక మూడు రోజులు అవుతుంది వచ్చి. మీరు మూడు రోజులు ఇక్కడే స్టే చేశారు.
ఇక్కడే లైవా? ఎవరికే?
హాయ్ అండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఆరు ముప్పై అయితే అయింది. ఇప్పుడైతే బళ్ళు రెండు అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. మినిమం ఒక ఎనిమిదిగురు వచ్చారు అన్లోడింగ్. మన బండికు నలుగురు, ఇది కూడా మన BHIMAVARAM బండి అండి. ఈ రెండు బళ్ళు అయితే కలిసి వచ్చాం. ఈ రెండు బళ్ళు మినిమం అన్లోడింగ్ ఎన్ని పన్నెండు అయితే వద్దని చెప్పారు. మనకైతే మా రాజుగారు అయితే లోడ్ ఉందని చెప్పారు. యాక్చువల్గా మనం అయితే ఇప్పుడు మనం ఈవినింగ్ మూడు గంటలకైతే మనం BHIMAVARAM అయితే బయలుదేరాలి. మన సింహం అయితే ఇదిగోనండి, అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు.
ఇదైతే మన బండి అండి. స్పీడ్ అయిపోయింది.
ఇది కూడా అయిపోవచ్చింది. ఇదంతా అన్లోడింగ్ పాయింట్ అండి. ఇలా అయితే చాలా ఎండ అయితే ఏడున్నరకు చాలా గట్టిగా ఎండ. బండి అయితే అన్లోడింగ్ అయిందండి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.